సంపుటి మురిసింది ధారావాహిక రెండవ భాగం. రచన బివిడిప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. తన వెంట పడుతున్న శ్రీహరి అనే అబ్బాయితో పద పెళ్లి చేసుకుందాం అంటుంది సంపుటి అనే అమ్మాయి. అబ్బాయిలతో అలా మాట్లాడకూడదని మందలిస్తుంది తల్లి సంచిక. తన చిన్ననాటి స్నేహితుడు శ్రీకర్తో సంపుటి విషయం ఫోన్లో మాట్లాడుతుంది. ఇక సంపుటి మురిసింది ధారావాహిక రెండవ భాగం వినండి. ఎలా అడుగుతున్నావు? అయ్యో సంపుటి నాన్నకూచి ఆయే. తొలుత తను ఆయనకే చెప్పింది. ఆయన నాకు చెప్పాకే నాకు విషయం తెలియవచ్చింది చెప్పింది సంచిక నొచ్చుకుంటూ. అటు చిన్నగా నవ్వాడు శ్రీకర్. అవునవును, ప్రమథ ఫక్తు కూతురు పక్షపాతి అన్నాడు. మరే అనేసింది సంచిక. ఆ వెంబడే ప్రమథ దన్నే సంపుటి పెంకితనానికి ప్రథమ హేతువు అంది. సర్లే, ప్రమథను ఎందుకు ఆడిపోసుకోవడం? మరి నీకు లేదా కూతురంటే ఆపేక్ష? తేలిగ్గా తేల్చేశాడు శ్రీకర్. సంచిక నవ్వుకోగలిగింది. అలా కుదురవుతూ వాగ్దేవి రాఘవ ఎలా ఉన్నారు అడిగింది. సూపర్బ్ అనేశాడు శ్రీకర్. వాగ్దేవి శ్రీకర్ భార్య, రాఘవ వాగ్దేవి శ్రీకర్ల కొడుకు. నాకు వర్కుంది చెప్పేసింది సంచిక. నాకున్ను మరి ఉండనా అన్నాడు శ్రీకర్. బై అంటూనే సంచిక ఆ కాల్ కట్ చేసేసింది. గతంలో వాగ్దేవి తల్లి కామాక్షి చనిపోతూ అడిగితే అత్యాసే, అయినా కోరక తప్పడం లేదు చెబుతూ బెక్కుతోంది. ఆవిడనే ఆత్రంగా చూస్తున్నారు అక్కడే ఉన్న వాగ్దేవి, సంచిక, శ్రీకర్లు. వాళ్ళంతా వాగ్దేవి ఇంట్లో ఉన్నారు. మీకు తెలుసు, నేను తప్ప వాగ్దేవికి ఎవరూ లేరు. కానీ మీ ఇద్దరూ తనకు దన్ను కాగలిగారు, సంతోషం. మళ్ళీ చెప్పడం ఆపింది కామాక్షి. ఆవిడ మాట్లాడలేకపోతోందని గుర్తించిన వారిలో వాగ్దేవి, ఏమిటమ్మా నీ మాటలు, ఏం చెప్పాలనుకుంటున్నావు అంది. తను చాలా ఆందోళనలో ఉంది. కామాక్షిలో క్షణక్షణం ఆయాసం అధికమవుతోంది. అయినా నేను ప్రత్యేకంగా కోరనవసరం లేదు, నాకు తెలుసు వాగ్దేవిని మీరు ఆదుకుంటారు. కానీ నాదో కోరిక, ఇది నా చివరి కోరిక. మాట్లాడడానికి అవస్థపడుతోంది. శ్రీకర్ కలగజేసుకున్నాడు. చెప్పండి, ఏమిటా కోరిక అడిగాడు.
అదే బాబు, నా కూతుర్ను నువ్వు పెళ్లి చేసుకోవా అడిగేసింది కామాక్షి. ఆ ముగ్గురు గతుక్కుమన్నారు. ఆ ముగ్గురు ఒకరి ముఖాలెవరు చూసుకుంటున్నారు. అప్పటికే కామాక్షి తన కుడి అరచేతిని చాచి శ్రీకర్ వైపు పెట్టేసి ఉంది. మాటివ్వవా అంటోంది. సంచిక ఏదో చెప్పేలోపే శ్రీకర్ కామాక్షి చాచిన ఆ చేతిని తన రెండు అరచేతుల్లోకి తీసుకుని, అమ్మా మీరు నిశ్చింతకండి అనేశాడు. కామాక్షి మెల్లగా నవ్వింది. ఆ వెంబడే చనిపోయింది. ఇది జరిగిన ఏడాదిలోగానే శ్రీకర్ వాగ్దేవిని పెళ్లి చేసుకున్నాడు. సంచిక సమ్మతయింది. ఆ తర్వాతి ఏడాదిన సంచిక తన కో ఎంప్లాయ్ ప్రమథాను పెళ్ళాడింది. ఈ రెండు జంటలు కోరే ఒక్కొక్క సంతానాన్నే కన్నారు. సంపుటి పుట్టిన ఏడాదినే రాఘవ కూడా పుట్టాడు. ఈ పిల్లలిద్దరూ కలిసే 7th standard వరకు చదివారు. ఆ పిమ్మట ప్రమోషన్ మూలంగా శ్రీకర్ విశాఖపట్నం వెళ్ళాడు. సంచిక చొరవతో వాగ్దేవి భర్త పనిచేస్తున్న చోటును చేరిపోయింది. అప్పటి లగాయతు సంపుటి హైదరాబాదులోనూ రాఘవ విశాఖపట్నంలోనూ తమ తమ స్టడీస్ను కొనసాగిస్తున్నారు. అలాగే ఇద్దరూ కూడబలుక్కునే ఇంటర్మీడియట్లో ఒకే గ్రూప్ తీసుకున్నారు. తడవ తడవగా ఆన్లైన్ సదుపాయంతో ముచ్చట్లను ముచ్చటించుకుంటున్నారు. ఇదంతా రమారమి 15 ఏళ్ల క్రితం నుండి ఇప్పటి వరకు కొనసాగుతూ పోతున్న సంగతులు. మనది చదివే వయస్సు చెప్పాడు రాఘవ. కావ్య ఏమీ అనడం లేదు, రాఘవనే చూస్తోంది. ఆ ఇద్దరు కాలేజీ మెయిన్ గేట్ బయట రోడ్డు వారగా నిల్చుని ఉన్నారు. నీ లవ్ ప్రపోజల్ను రిజెక్ట్ చేస్తున్నందుకు హర్టవకు చెబుతున్నాడు రాఘవ. కావ్య వింటోంది. అతన్నే చూస్తూ, మనం మొదట బాగా చదువుకుందాం. పేరెంట్స్ పిల్లల మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. వాళ్ళ ఆశలను పాడు చేయడం మంచిది కాదు. అదే కాదు, మన ఫ్యూచర్ను బాగా తీర్చిదిద్దుకుందాం. దానికి మనకు ఇదే మంచి తరుణం. దీన్ని కూడా మనం పాడు చేయడం మంచిది కాదు ఆగాడు రాఘవ. కావ్య చూపు మార్చలేదు, అతన్నే చూస్తోంది. అతడు చెబుతున్నది ఆలకిస్తోంది. ముందు మనం చదువును ప్రేమిద్దాం, ఆ తర్వాతే మనం ఒకరినొకరం ప్రేమించుకోవడం చేద్దాం, సరేనా చెప్పేశాడు రాఘవ. కావ్య అప్పటికి మాట్లాడలేదు. నా మాట వినుకో, నన్ను డిస్టర్బ్ చేయకు, నువ్వు డిస్టర్బ్ కాకు ప్లీజ్ చెప్పాడు రాఘవ. ఆ వెంబడే మనం క్లాస్మేట్స్గా మూవ్ అవుదాం, పద క్లాస్కు టైం అయిపోతుంది అంటూనే కదిలాడు రాఘవ. కావ్య భారంగా కదిలింది అతడి వెనుకనే.
ల్యాప్టాప్ల ద్వారా ఆ ఇద్దరు వీడియో చాటింగ్లో ఉన్నారు. నాకంటే నువ్వే బాగా హ్యాండిల్ చేయగలిగావు, ముమ్మాటికి ఆ కావ్య హర్ట్ కాదు కాలేదు మెచ్చుకుంటోంది సంపుటి. అఫ్కోర్స్ నీ ట్యాక్లింగ్ నీది, ఏమైనా మన మోటివ్స్ ఒకటేగా, ఎదుటివారిని హర్ట్ చేయకుండా మనం సర్వైవల్ అవ్వాలి, అవుతున్నాం అన్నాడు రాఘవ. సంపుటి తేలికవుతోంది. ఆ పిమ్మట ఆ ఇద్దరి ముచ్చట్ల తీరు స్టడీస్ వైపు మళ్ళుతూ కొనసాగుతోంది. 2 ఏళ్ల తర్వాత సంపుటి రాఘవ బీఎస్సీ డిగ్రీకై కాలేజీల్లో చేరారు తమ తమ ఊర్లలో. ఇద్దరూ అనుకున్నారు ఎట్టి సెట్ల జోలికి పోకుండా బీఎస్సీ డిగ్రీ పొందాలని. ఆ ఇద్దరికి ఇంటర్మీడియట్లో కావ్య శ్రీహరిల నుండి మరెట్టి ఆటంకాలు ఎదుర్కాలేదు. తమ తమ స్టడీస్పై పట్టుగా ఫోకస్ చేస్తూ ఆ ఇద్దరు ఇంటర్మీడియట్లో తమ తమ కాలేజీల్లో ఉత్తమ స్థాయిన నిలిచారు. ఆ ఇద్దరు బీఎస్సీలో కోరి చేరడానికి కారణం ఆ ఇద్దరికీ కెమిస్ట్రీ సబ్జెక్ట్ మీద మక్కువ ఎక్కువ. ఆ సబ్జెక్ట్ను మరింతగా తమ హక్కున చేర్చుకోవాలని తాము తపిస్తున్నారు. కెమిస్ట్రీ సబ్జెక్టులో మంచి గ్రిప్ సాధించి దానిని సాధ్యమైనంత మేరకు సామాన్య విద్యార్థికి సులభ తరహాన నేర్పాలని ఆ ఇద్దరు తలుస్తున్నారు. అందుకై వాళ్ళిద్దరూ టీచింగ్ వైపు మొగ్గి ఉన్నారు. తమతో పాటు చదివిన వారు ఎక్కడ ఎందులో చేరారో కూడా సంపుటి రాఘవాలు పట్టించుకోలేదు. ఆ తోవనే శ్రీహరి కావ్యలు కూడా కొట్టుకుపోయారు. 3 ఏళ్ల తర్వాత పేరెంట్స్ ప్రోత్సాహంతో సంపుటి రాఘవ కెమిస్ట్రీ సబ్జెక్టుపై పీజీ డిగ్రీకై ఒక రెప్యుటేషన్ పొందిన యూనివర్సిటీలో దూరాభారమైన చేరారు. అక్కడి హాస్టల్ సదుపాయాలను వినియోగించుకుంటున్నారు. క్లాసులప్పుడు తరగతులకు తప్పక హాజరవుతూ మిగతా అప్పుడు లైబ్రరీ నుండి పొందిన బుక్స్తో పట్టుగా కెమిస్ట్రీ సబ్జెక్ట్ గ్రిప్కై శ్రమిస్తున్నారు. డిగ్రీ చదువప్పుడు ఇప్పుడు చదువప్పుడు తోటివారు తమని గేలి చేసినా చేస్తున్నా ఏమన్నా ఏమంటున్నా తమ తోవన తాము పోతున్నారు సంపుటి రాఘవ. అలాగే అవకాశం మేరకు వివిధ విధాలున చదువులో ప్రశంసనీయులు అవుతున్నారు. 2.5 ఏళ్ల తర్వాత హైదరాబాదు నుండి సంపుటి తన పేరెంట్స్ను తోడ్చుకొని విశాఖపట్నం వెళ్ళింది రాఘవ ఆహ్వానం మేరకు. ఆ ఇరు కుటుంబ సభ్యులు శ్రీకర్ ఇంట హాల్లో సమావేశమై ఉన్నారు. రాఘవ చెప్పాడు, సంపుటితో ఆల్రెడీ మాట్లాడట, తమ పెద్దల ఇష్టం అనేసిందట చెబుతున్నాడు శ్రీకర్. అడ్డై సంపుటి ఆ కబుర్లు మాకు చెప్పి ఉంది, ఆ కారణం చేతనే మనం కలిసి మాట్లాడదామని వచ్చాం అన్నాడు ప్రమథ. అప్పుడే సంచిక ఫోన్లో మాట్లాడుకోవచ్చు, అన్న ముఖాముఖి కలిసి మాట్లాడితే బాగుంటుందని సంపుటి కోరింది చెప్పింది. ఆ వెంబడే ఆ కారణం చేతనే నేనే చొరవై మిమ్మల్ని ఇక్కడికి తీసుకురమ్మని ఆహ్వానించాను చెప్పాడు రాఘవ. యా యా that మనం ఇలా కలిసి చాన్నాళ్ళయిందిగా, అందుకే 4 రోజులు పనులన్నీ పక్కన పెట్టేసి బయలుదేరి వచ్చేశాం కల్పించుకుంది సంచిక. సంతోషం అంది వాగ్దేవి. అంతా హాయ్ అయ్యారు. పీజీ డిగ్రీలు పొందే వరకు మా ఇష్టం అన్న మేము మీ పెద్దలకు ఉరవ ఇవ్వడం ఇక మా ధర్మం చెప్పింది సంపుటి. ఇంకా ఉంది సంపుటి మురిసింది ధారావాహిక 3వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.